ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను అడిగాను. అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడునూ సత్పురుషుడు కాడు. వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలను ఎరుగుదువు కదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బాల్యము నుండి వీటన్నిటినీ నేను అనుసరించుచూనే ఉన్నాననెను. యేసు విని, నీకింకా ఒకటి కొదువుగానున్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా, యేసు అతని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పెను. ఇది వినిన వారు, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా, ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళలో ఈ వ్యక్తి ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఇతడు ఒక అధికారి. ప్రాయం కూడా పెద్ద పెద్ద ప్రాయం ఏం కాదు, తక్కువ వయస్కుడు, ఒక అధికారం కలిగినవాడు అండ్ డబ్బు కూడా సమృద్ధిగా కలిగినవాడు. బాగా వినండి, కొన్ని విలువైన మాటలు మీకు అందించి నేను ముగిస్తాను. ఇతను యేసు ప్రభు గురించి విన్నాడు. ఓ రోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. చాలా మంచి ప్రవర్తన కలిగిన వాడు అని ఇతని ఫీలింగ్. ఇతడు ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి ఆజ్ఞలను పాటించడంలో చాలా నిష్టగా ఉంటాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుని ప్రశంసించి మాట్లాడుతున్నాడు, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయాలి? నువ్వు నిత్య జీవాన్ని గురించి మాట్లాడుతున్నావు, బాగుంది, దానికి నేను కూడా వారసుని కావాలని అనుకుంటున్నాను, అది స్వతంత్రించుకోవడానికి నేనేం చేయాలి అనే మాట అడిగాడు. రావాల్సిన వ్యక్తి దగ్గరికి వచ్చాడు, రావాల్సిన వ్యక్తి దగ్గరికి వచ్చాడు, అడగాల్సిన మాట అడిగాడు. దానికి యేసు ప్రభు మనుషుల ఆంతర్యాన్ని తెలుసుకున్నాడు కనుక మనుషులు వచ్చి ఆయన్ని ముఖస్థుతి చేస్తే వెంటనే సంబరపడేవాడు కాదు ఆయన. సింపుల్గా బ్లంట్గా చెప్పాలంటే షోలాపండి అనే టైప్ అనమాట. షోలాపండి అనే టైపు. దేవునికి స్తోత్రం. మనం ఏదో ఒట్టిగా పొగిడేశామని మెలికలు తిరిగిపోయి నవ్వుకునేవాడు కాదు. వచ్చిన వ్యక్తులు వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ హృదయాలోచన అంతా ఎరిగినవాడు ఆయన.
సద్బోధకుడు అని నన్ను ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే సత్పురుషుడు, సద్బోధకుడు. సరే కానీ ఏం చేస్తే వారసుడు అవుతానన్నావుగా అని వ్యభిచరించొద్దు, నరహత్య చేయొద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, తల్లిదండ్రుల్ని సన్మానించు అని చెప్పాడు. అని ఆజ్ఞలు ఉన్నాయి, అవి ఎరుగుదువు కదా అన్నాడు. అవి నీకు తెలుసు కదా అని ప్రభు అంటే, ఇతను వెంటనే అన్నాడు, బాల్యము నుండి వీటన్నిటినీ నేను అనుసరించుతూనే ఉన్నాను. నువ్వు ఏ ఆజ్ఞలైతే ఉన్నాయన్నావో ఆ ఆజ్ఞలన్నీ ఫస్ట్ నుంచి నేను ఫాలో అవుతానే ఉన్నాను. అది ఈరోజు నేను కొత్తగా వినే విషయం కాదు, నాకు చిన్ననాటి నుంచి ఆ సంగతులు తెలుసు, నేను వాటిని అక్షరాలా ఫాలో అవుతున్నాను అన్నాడు. దానికి యేసు ప్రభు అడ్డు చెప్పలా. ఎక్కడ ఫాలో అవుతున్నావు, మిమ్మా మిన్నా ఏడ చూస్తున్నావు నువ్వు అనలా. ఎక్కడ ఫాలో అవుతున్నావు నువ్వు, ఫలానా రోజు వ్యభిచరించావు కదా అనలా. అవన్నీ నేను ఫాలో అవుతానే ఉన్నాను అంటే నిజమే అన్నట్టు ప్రభు వాటి విషయంలో మౌనం అయ్యాడు. అయినను నీకు ఇంకొకటి కొదువుగా ఉందన్నాడు. ఏమిటది అంటే, నీవు ఈ ఆజ్ఞలను పాటిస్తూనే ధనమును ప్రేమిస్తున్నావు, ధనమును ప్రేమిస్తున్నావు. ధనమును ప్రేమించేవాడు ప్రేమ విషయంలో సరైన వాడుగా ఉండడు. ఎందుకంటే ప్రేమ ఉన్నదనుకో మన దగ్గర ధనం ఉండదు. ధనం ఉండాలంటే ఈ ప్రేమ గేమ తీసి పక్కన పెట్టాల, సెంటిమెంట్లు తీసి పక్కన పెట్టి గుండెను బండ రాయి చేసుకుంటే కానీ డబ్బు మన దగ్గర ఉండదు. స్తోత్రం. కాబట్టి ధనం నీకు విస్తారంగా ఉంది అంటే నువ్వు భేదాభిక్కిని దరిద్రులను కనికరించేటువంటి కనికరం అయితే నీ దగ్గర లేదు. కాబట్టి నీకున్న ఆస్తిని అమ్మి, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నువ్వు వచ్చి నన్ను వెంబడించు అని అతనితో చెప్పాడు. అతను మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసన పడగా, అంటే ఇబ్బంది పడ్డాడు, అతను ఫీల్ అయ్యాడు. నేను 5 మంచి విషయాలు చేస్తా ఉన్నాను, వ్యభిచరించలేదు, దొంగిలలేదు, అబద్ధ సాక్ష్యం పలకలేదు, నరహత్య చేయలేదు, తల్లిదండ్రుల్ని తృణీకరించలేదు, ఆజ్ఞలన్నింటినీ నేను పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నా. కాకపోతే డబ్బు